Hello friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే బాగున్నాము. ఈరోజు మన వీడియో ఏంటంటే మార్నింగ్ రొటీన్ అనమాట. సో మార్నింగ్ మార్నింగ్ ఏంటంటే ఈరోజు టీవీ ఆన్ చేసి వెంకటేశ్వర్ల స్వామి నామాలు వింటూ పనిచేస్తున్నాను. ఈరోజు కొంచెం అంట్లు ఎక్కువ ఉన్నాయని చెప్పేసి త్వరగా లేవాల్సి వచ్చింది. చూశారు కదా, చాలా గిన్నెలు ఉన్నాయి. నైట్ హెడేక్ ఉండి రుద్దడం కుదరలేదు. ఆల్మోస్ట్ నేను ఎప్పుడైనా సరే నైట్ డిన్నర్ అవ్వంగానే నేను గిన్నెలు మొత్తం రుద్దేసే పడుకుంటాను, మార్నింగ్కి ఫ్రెష్గా ఉంటుందని. బట్ నైట్ కుదరలేదన్నమాట. సో చూసారు కదా, చాలా ఉన్నాయి, అన్నీ రుద్దేసి నీట్గా సర్దుతున్నాను. ఇంట్లో దేవుడి పాటలు వింటూ ఇంకా పని చేస్తున్నాను అనమాట. కొంచెం మనకి ఎనర్జీ ఉంటుంది, గుడ్ వైబ్స్ కూడా ఉంటాయి కదా మార్నింగ్ మార్నింగే ఫ్రెష్గా. సో చూసారు కదా, మొత్తం కౌంటర్ టాప్ అంతా క్లీన్ అయిపోయింది. మన కిచెన్లో మెయిన్గా కావాల్సింది కౌంటర్ టాప్. సో అది నీట్గా ఉంటే మన మైండ్ కూడా చాలా ఫ్రెష్ ఉంటుంది. సో పిల్లల కోసం అయితే స్నాక్స్ రెడీ చేస్తున్నాను. డ్రై ఫ్రూట్స్ పెడుతున్నాను అనమాట. సో కిస్మిస్, బాదం, అలాగే sunflower seeds and pumpkin seeds పెడుతున్నాను. ఈరోజు ఏంటంటే మా ఆఫ్టర్నూన్ లంచ్లోకి ఏమి ఇచ్చారు మెను అంటే jeera rice with paneer curry ఇచ్చారు. సో ప్రజెంట్ అయితే పన్నీర్ లేదు ఇంట్లో, అందుకోసమని జీరా రైస్ అండ్ కారం పొడి ఉంటుంది కదా, వెల్లుల్లి కారం, సో అది కొంచెం టచింగ్ కోసం అని పెడుతున్నా. బట్ ఏంటంటే అయినా వాళ్ళు తినరు, ఇన్ కేస్ వాళ్ళకి చప్పగా అనిపిస్తే తినాలని పెడుతున్నాను అనమాట. సో స్నాక్స్ కోసం కొన్ని బఠానీలు కూడా పెడుతున్నా. మా చిన్న పాప వచ్చి బఠానీలు పెట్టమని అంటుంది, దానికి అవి బాగా టైంపాస్ అవుతున్నాయి. అండ్ అంతే ఆఫ్టర్నూన్ స్నాక్స్ కోసం అని కారపూసను పల్లి ఉండ ఉంటుంది కదా, సో అవి రెండు పెడుతున్నాను. ఇదనమాట ఈరోజు స్నాక్స్ పిల్లల కోసం. ఇంట్లో ప్రిపేర్ చేస్తే బాగుండు, కాకపోతే ఏంటంటే నాకు చేయడం రాదు ఫస్ట్ ఆఫ్ ఆల్. అందుకోసమని కారపూస, కారపప్ప లాంటివి అయితే బయట నుంచే తీసుకొని వస్తాం. జీరా రైస్ కోసం అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. టూ are three times మా పవర్ పోయింది, అది ఎందుకనే తెలియదు. మా లైన్ మొత్తం పవర్ లేదు, కొంచెం పవర్ వచ్చేంతవరకు వెయిట్ చేయాల్సి వచ్చింది. చీకటి ఉంటుంది కదా కిచెన్లో, కనిపించలేదు. చూసారుగా కొంచెం సన్ రైజెస్ స్టార్ట్ అవుతుంది అప్పుడప్పుడే. అంతే, ఇంకా జీరా రైస్ కోసం అయితే చేస్తున్నాను. త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసాను. అండ్ అలాగే జీరా కొంచెం ఎక్కువనే వేస్తున్నాను, జీరా రైస్ కదా. మా పిల్లలు ఆవాలు ఉంటే ఎందుకో తినరు సరిగ్గా, అది ఒక్కొక్కటి వేరడంలోనే సగం రైస్ వేస్ట్గా పోతుంది. అందుకోసమని నేను వేసి వేయనట్టే వేస్తాను ఇలాంటి రైసుల్లో పిల్లలకు కనపడకుండా. బట్ అయినా అవి అయితే కనిపించకుండా అయితే ఉండవు కదా. అలాగే వన్ పచ్చిమిర్చి, త్రీ పచ్చిమిర్చి అండ్ వన్ ఆనియన్, కొంచెం కరివేపాకు వేసి ఫ్రై చేసి ఇంకా మనకి రైస్లోకి ఎన్ని వాటర్ పడతాయో అన్ని వాటర్ యాడ్ చేసుకోవడమే.
అండ్ అలాగే ఏంటంటే వాటర్ మరిగేటప్పుడు కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. సాల్ట్ చెక్ చేసుకొని ఇప్పుడే ఈ స్టేజ్లోనే వేసుకొని ఇంకా కుక్కర్లోనే చేస్తున్నా. వాటర్ మరిగిన తర్వాత రైస్ వేసేసి ఇంకా కుక్కర్ విజిల్ అయితే పెట్టేస్తాను. అదైతే చెక్ చేయాల్సిన అవసరం ఉండదు కుక్కర్లో అయితే. అదే గిన్నెలో వండితే ప్రతి వన్ సెకండ్కి అది పొంగుతుందేమోనని టెన్షన్కే చూడాల్సి వస్తూ ఉంటుంది. ఈ టెన్షన్ పడిన దానికంటే కుక్కర్లో వేసిందే బెటర్ నన్ను అడిగితే. సో పెట్టేసాను. ఇంకా విజిల్ కూడా అయిపోయింది. రైస్ టూ are three విజిల్స్కి అయిపోతుంది. ఆల్రెడీ మనకి ఎసరు మరిగే ఉంటుంది కాబట్టి టూ విజిల్సే అవసరము, త్రీ విజిల్స్ అవసరం లేదు. చూసారు కదా, అయిపోయింది. సో జీరా రైస్ అయిపోయింది. ఇంకా పెట్టడమే బాక్సుల్లోకి. ఈరోజు మార్నింగ్ పిల్లలకి టిఫిన్ అయితే బయట నుంచే తెప్పించామన్నమాట, ఇంట్లో చేయడం కుదరలేదు. మెయిన్ ఏంటంటే పవర్ లేదు కదా, చట్నీ పట్టడానికి కూడా లేదు. నేను ఇడ్లీకి ప్రిపేర్ చేసా, కానీ చట్నీ లేనిది ఇడ్లీ అస్సలు తినలేము కదా. దోశ లాంటివి అయితే ఇలాంటి కారం పొడులు వేసుకొని అయినా తినొచ్చు, కానీ ఇడ్లీకి అలా కాదుగా, వాళ్ళు తినరు. కాకపోతే ఏంటంటే కారం పొడి ఇన్ కేస్ తింటే తినొచ్చు, ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ లాగా పెట్టాను అనమాట. సో రైస్ పెడుతున్నాను. ఇంకా కర్డ్ రైస్ కూడా జీరా రైస్లోనే కొంచెం కర్డ్ వేసేసి పెడతా అదే. ఇంకా సపరేట్ వైట్ రైస్ అయితే ఏం వండలేదు. చూసారు కదా, ఈరోజు అయితే ఆల్మోస్ట్ కింద పడలేదు, నేను కూడా నిదానంగా పెట్టాను. సో ఆరాటం రోజు లేటే అవుతుంది కదా, ఇంకా లేట్ అవ్వని రోజే ఉండదు మార్నింగ్ పిల్లల లంచ్ బాక్సులకైతే. మనం లేట్ అవ్వద్దని ఎంత ఎర్లీగా లేచినా కూడా లేటే అవుతుంది. సో ఇదైతే కర్డ్ కలిపాను, లైట్గా కలిపాను పైన వేద్దామని. ఏంటంటే కర్డ్ నేను ఎక్కువ కలిపి పెట్టి తర్వాత ఎక్కువ కర్డ్ అవుతుంది మమ్మీ, మొత్తం లిక్విడ్ లిక్విడ్ అవుతుందని అంటున్నారు. సో అందుకోసమని నేనే కొంచెం సాలిడ్గా దాన్ని మిక్స్ చేసి అలాగే పైన కొంచెం కర్డ్ వేస్తాను యాజ్ టీజ్గా. సో ఈరోజు ఏంటంటే నాకు కొంచెం వర్క్ తక్కువ అయింది, కర్రీ చేసే ప్రాసెస్ లేదు కదా. సో అందుకోసం ఒకటే సింగిల్ రైస్ కదా, ఈజీగా అయిపోయింది. ఇద్దరికి బాక్సుల్లోకి ఇంకా సాల్ట్ అయితే వేయట్లేదు, ఓన్లీ కర్డే, రైస్లో ఆల్రెడీ వేస్తాం కదా. సో చూసారు కదా, మిక్స్ చేసేసాను. ఇంకా లంచ్ బాక్సెస్ అయితే క్లోజ్ చేయడమే. ఇప్పటికి మా పిల్లలు ఫ్రెష్ అప్ అయి ఉన్నారు. ఇంకా వాళ్ళకి తినిపించేసి బయట నుంచి ఈరోజు దోశ అండ్ వడ తెప్పించాము. ఇంకా తినేసి రెడీ అవ్వడమే. ఫ్రెష్ అప్ అయిపోయారు ఆల్రెడీ. ఇంకా బాక్సులు పెట్టడమే, అందుకే రావట్లేదు, యూనిఫామ్స్ వేస్తున్నారు. సో ఈరోజు ఇదన్నమాట మన వీడియో. ఈ వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయాలి ప్లీజ్. ఛానల్ని సపోర్ట్ చేస్తేనే కదా నేను ఇంకా వీడియోస్ తీయడానికి హెల్ప్ అవుతుంది ఇది. So please watch. Thank you for watching. Take care. Bye.